డబ్బు నాకు సులభంగా మరియు నిరంతరంగా వస్తూనే ఉంది. నేను ఇప్పటికే ఆర్థికంగా సురక్షితంగా ఉన్నాను. పూర్తిగా మద్దతు పొందుతున్నాను. సమృద్ధి సహజంగా నా జీవితంలో స్థిరపడిపోయింది. నాకు అవసరమైన దానికి, కోరుకునేదానికి ఎప్పుడూ మించినంత డబ్బు ఉంది. నా ఆదాయం సులభంగా మరియు స్థిరంగా పెరిగిపోయింది. సంపదకు సంబంధించిన అవకాశాలు సరైన సమయంలో నన్నే చేరుతున్నాయి. డబ్బు విషయంలో ఇప్పుడు నేను ప్రశాంతంగా, నమ్మకంగా, సౌకర్యంగా ఉన్నాను. నా ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంది, అభివృద్ధి చెందుతోంది, బాగా నిర్వహించబడుతోంది. నేను అవసరమైన సమయంలోనే అనుకోకుండా డబ్బు నాకు వచ్చింది. నేను అందించే విలువకు తగిన పారితోషికం నాకు లభిస్తోంది. సంపద నా జీవితంలో స్వేచ్ఛగా ప్రవహిస్తూ తిరిగి తిరిగి వస్తూనే ఉంది. నేను డబ్బును నమ్ముతున్నాను. డబ్బు నన్ను నమ్ముతోంది. ఆర్థిక సౌలభ్యం నా సహజ స్థితి కావడంతో నేను కృతజ్ఞతతో ఉన్నాను.